హలో వ్యూవర్స్, నేను మీ నెల్లూరు వెదర్ మ్యాన్ ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాగల 24 నుంచి 48 గంటలు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మనం గత అప్డేట్లో చెప్పుకున్నాము, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాలపై భారీ స్థాయిలో వర్షాలు ఉండబోతున్నాయి. బంగాళాఖాతం నుండి మనకు శ్రీలంక దగ్గర ఒక లో ప్రెజర్ అనేది ఫార్మింగ్ అయింది. దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో వాతావరణం అంటే గాలుల్లో వచ్చే మార్పులతోటి మనకు వర్షాలు అనేవి రావడం, ఈ యొక్క అల్పపీడనం అనేది మనకు శ్రీలంక వైపుగా రావడంతో క్రమంగా దాని యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా జిల్లాలపై పడుతుందని చెప్పి అప్డేట్లో గత వీడియోలో చెప్పుకున్నాం. ప్రస్తుతం మనకు వర్షాలు అనేవి దక్షిణ కోస్తా జిల్లాల్లో ఆరంభమై ఉన్నాయి. ఇక రాగల 24 గంటల్లో మనకు ఈ వర్షాలు అత్యధిక స్థాయిలో ఎక్కడ ఉండబోతున్నాయి, 48 గంటల లోపల మనకు ఎంత భారీ స్థాయిలో ఈ వర్షాలు అనేవి పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాలపై ఉండబోతున్నాయి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఖచ్చితత్వంతో ఇవాల్టి నవంబర్ 18 తేదీ అప్డేట్లో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. సో ఇలాంటి అప్డేట్స్ అనేవి నేను నా నుంచి మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలంటే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబర్స్ అంటే మన వ్యూవర్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చినప్పుడు వేగంగా అవి మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం అనేది జరుగుతుంది. సో గత వీడియోలో నేను చెప్పిన విధంగా మనకు అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అలాగే మాయిశ్చర్ అంటే తేమగాలుల యొక్క సర్క్యులేషన్, ఈశాన్య ఋతుపవనాల యొక్క చురుకుదనంతో దక్షిణ కోస్తాపై వర్షాలు అనేవి నవంబర్ 17, 18, 19లో కొనసాగబోతున్నాయని చెప్పి అప్డేట్ ఇచ్చాను. అయితే రాబోయేటువంటి నెక్స్ట్ 24 అవర్స్లో భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉంటున్నాయి. అవి ఏ ఏ జిల్లాలపై ఉండబోతున్నాయండి ఈ అప్డేట్లో డీటెయిల్గా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకసారి మనకు ప్రస్తుతం గాలుల యొక్క కన్వర్జెన్స్ అంటే మనకు మోడల్స్లో గాలులు అనేవి ఎలా ఉన్నాయి, వాతావరణంలో ఎలా మార్పు వచ్చింది, ఎలా మనకు శ్రీలంక దగ్గర అల్పపీడనం కొనసాగుతుందని చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం గాలుల యొక్క ఎలా వీస్తున్నాయి పూర్తి విశ్లేషణ అనేది మనం చూసుకుంటే బంగాళాఖాతం నుంచి మనకు మాయిశ్చర్ అంటే బలమైనటువంటి తేమగాలుల సర్క్యులేషన్ అనేది స్ట్రైట్గా మనకు పసిఫిక్ మహాసముద్రం మీద నుంచి అండమాన్, అండమాన్ నుంచి మధ్య బంగాళాఖాతం పైకి, మధ్య బంగాళాఖాతం నుంచి ఎల్లో కలర్ తోటి బాగా డార్క్ అయినటువంటి ప్లేస్మెంట్ అనేది కనిపిస్తుంది. అది మనకు బలమైన తేమను తీసుకుని ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తాలోని మనకు మధ్య భాగం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మనకు ఇలా మనకు సౌత్ డైరెక్షన్ తీసుకుంటే కింద పార్ట్కి దిగుతుంది. అంటే మనకు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా దగ్గరికి వచ్చి తమిళనాడుపై బలంగా పడుతుంది పోయి. అదేవిధంగా కోస్తాలోని నెల్లూరు జిల్లాపై నుంచి దక్షిణ రాయలసీమ బెల్ట్ పైకి ప్రెజర్ చేస్తుంది. సో వర్షాలు అనేవి నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ స్థాయిలో రాగల 24 గంటల్లో ఉండబోతున్నాయి. ఇక శ్రీలంక దగ్గర ఉన్న లో ప్రెజర్ అనేది శ్రీలంకకి దక్షిణాన ఈ పార్ట్ దగ్గర కొనసాగుతుంది. దాంట్లోకి కన్వర్జెన్స్ అనేది వెళ్తుంది.
పైనుంచి చూసుకుంటే భారతం, ఉత్తర భారతం పై నుంచి పొడిగాలుల యొక్క కన్వర్జెన్స్ వస్తుంది. అంటే వాతావరణాన్ని డ్రైగా మార్చేటువంటి గాలులు, ఆకాశంలో మేఘాలు అనేవి లేకుండా తగ్గించేసి పొడి వాతావరణంతో డ్రై తోటి ఎండ సూర్యరశ్మి అనేది బాగా కనిపించేటువంటి గాలులు వస్తుంది. ఇవి మనకు ఉత్తరాంధ్ర, తెలంగాణ, మధ్యాంధ్ర, మనకు అదేవిధంగా ఉత్తర రాయలసీమపై అంటే కర్నూలు, నంద్యాల, ఆళ్ళగడ్డ, బంది ఆత్మకూరు, శ్రీశైలం, అహోబిలం ఇలాంటి ప్రాంతాలపై, మాచ్యాల, మార్కాపురము ఈ ప్రాంతాలపై సమస్తం తెలంగాణపై కనిపిస్తుంది. అంటే పూర్తిగా తెలంగాణ మొత్తం డ్రై వెదర్తో ఉంది, ఉత్తరాంధ్ర డ్రై వెదర్ తోటి ఉంది, మధ్యాంధ్రలో కూడా పొడి వాతావరణం, ఆకాశం మేఘావృతంగా మారడం, కొంచెం మేఘాలు ఏర్పడుతున్నాయి, మళ్ళీ తగ్గిపోతుంది ఉంది. సో ఇలాంటి తరహా కండిషన్ పరిస్థితి గాలుల యొక్క ట్రాకింగ్ అనేది ఈ విధంగా ఉంది. మోడల్లో వాతావరణం అనేది ఈ విధంగా ఉంటుందని చెప్పి మనకు ప్రజెంటేషన్లో కనిపిస్తుంది. ఇక నవంబర్ 17 నుంచి 23 లోపల మనకు వర్షాలు అనేవి ఎక్కడ ఎక్కువగా కొనసాగే అవకాశాలు ఏ జిల్లాల్లో ఉన్నాయి అనేది చూద్దాం. ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే నవంబర్ 17వ తేదీ నుంచి అంటే నిన్నటి నుంచి మనకు వర్షాలు అనేవి చూసుకుంటే తమిళనాడు, శ్రీలంకపై భారీ స్థాయిలో నమోదయ్యాయి. అంటే నిన్న 17వ తేదీ సోమవారం ఉదయం నుంచి మనకి ఈ వర్షాలు పడడం అనేది ఆరంభమై 17వ తేదీ సాయంకాలం నుంచి దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాలోని మనకు చూసుకుంటే తిరుపతి, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని తిరుపతి, శ్రీహరికోట, తడ, వాకాడు, గూడూరు దగ్గర నుంచి మొదలయ్యి నవంబర్ 18వ తేదీ ఈరోజు ఉదయం నుంచి సెంట్రల్ ఏపీలోని సెంట్రల్ నెల్లూరులో పైకి పడ్డాయి. అంటే నెల్లూరు జిల్లా మధ్యస్థపు పాటు పైకి పడి ఉన్నాయి ఈ వర్షాలు అనేవి చెప్పేసి ఈ పార్ట్ నుంచి చెప్తుంది. అలాగే రాబోయేటువంటి 3 రోజుల్లో నెల్లూరు జిల్లా, తిరుపతిలో ఎక్కువ స్థాయిలో వర్షాలు ఉంటాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో ఒక మోస్తరు తరహా వర్షాలు ఉంటాయి. సెంట్రల్ ఏపీలో తక్కువ స్థాయి వర్షాలు ఉంటాయని చెప్పేసి ఈ ప్రెడిక్షన్ చెప్తుంది. ఉత్తరాంధ్ర దగ్గర తేలికపాటి జల్లులతోటి సరిపెడుతుందని చెప్తుంది. అక్కడ రెయిన్స్ పడేందుకు ఛాన్సెస్ అనేవి చాలా వరకు తక్కువ ఉంటాయి ఉత్తర కోస్తా దగ్గర, సెంట్రల్ ఏపీ దగ్గర. అదేవిధంగా తెలంగాణలో అసలు రెయిన్సే లేవని చెప్పేసి స్పష్టంగా మనకు వచ్చేటువంటి మరొక 4-5 రోజులు ఉన్నటువంటి పరిస్థితి అనిపిస్తుంది. ఎక్కువ స్థాయి వర్షాలు వచ్చేసి నెల్లూరు జిల్లాకి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి, ప్రకాశం జిల్లాకి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి, తిరుపతికి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. సో రాబోయేటువంటి నెక్స్ట్ వారం రోజుల్లో వర్షాలు అనేవి ఈ దక్షిణ కోస్తా పైన కొనసాగడం కన్ఫామ్ అయిపోయి ఉంది ఈ చార్ట్లోనే, ఈ మోడల్లో మనకు. ఇక మనకు ప్రస్తుతం రాగల 24 గంటల్లో మనకు ఎక్కువ స్థాయిలో వర్షాలు ఎక్కడ ఉండబోతున్నాయి, ఎంత భారీగా మనకు పడబోతున్నాయి అనేది మనం ఒకసారి డీటెయిల్గా చెక్ చేద్దాం. ఇక రాగల 24 అవర్స్ అంటే ఇప్పుడు మనకు నవంబర్ 18 తేదీ నుంచి రేపు ఉదయం దాకా అంటే నవంబర్ 19 దాకా మనకు అత్యధిక స్థాయిలో భారీ స్థాయిలో వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలు అంటే ఏ జిల్లాలు అనేవి మనకు వర్షాల యొక్క బీభత్సాన్ని టార్గెట్ చేస్తున్నాయనేది స్పష్టంగా మనం ఈ మ్యాప్లో చార్ట్లో చూద్దాం.
ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే రాగల 24 గంటల్లో ఖచ్చితంగా ఈ జిల్లాలను దంచి కొట్టనున్న భారీ వర్షాలు అని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ చార్ట్లోని మోడల్ చూసుకుంటే కాస్త మనకు ఉత్తరాంధ్ర కనిపిస్తుంది. అంటే విశాఖపట్నం, కాకినాడ, పిఠాపురం, మచిలీపట్నం, అలాగే అమలాపురము, అలాగే మనకు పిఠాపురము, అలాగే యానాము, అలాగే సెంట్రల్ ఏపీ, కోనసీమ, అంబేద్కర్, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలు, విజయవాడ, నందిగామ, తెలంగాణ, హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. మొత్తం మనకు వైట్ కలర్ తోటి మనకు ఇండియా మ్యాప్లోని ఆంధ్రప్రదేశ్లోని మనకు ఉత్తర భాగం, అదేవిధంగా తెలంగాణ స్టేట్ అనేది కనిపిస్తుంది. దిగువ భాగానికి వస్తే అంటే మనకు చీరాల, బాపట్ల, అలాగే మనకు తెనాలి, ప్రకాశం, ఒంగోలు దగ్గరికి వస్తే మనకు రెడ్ కలర్గా నెల్లూరు జిల్లాపై కేంద్రీకృతం అండి. అంటే రెడ్ కలర్ మార్క్ కనిపిస్తున్న ఈ పార్ట్ వచ్చేసి వర్షపాతాన్ని భారీ స్థాయిలో కురిపిస్తున్నటువంటి పార్ట్ అని కన్ఫామ్గా ఇక్కడ మనకు నేను చూపిస్తున్నాను మీకు. అంటే నెల్లూరు జిల్లాపై వర్షాలు అనేవి 18 ఈరోజు ఉదయం నుంచి మొదలై ఉన్నాయి. ఇవి ఇవాళ మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి సమయానికి భారీ స్థాయిలో వర్షాలుగా మారతాయి. అంటే నెక్స్ట్ 24 అవర్స్ లోపల నెల్లూరు జిల్లాపై, అదేవిధంగా తిరుపతిపై, అదేవిధంగా రాయలసీమలోని దక్షిణ రాయలసీమ పార్ట్ అంటే చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ మూడు జిల్లాలపై ఈ వర్షాలు అనేవి బలంగా ఇంపాక్ట్ చేస్తాయి. ఎక్కువ స్థాయిలో నెల్లూరు జిల్లాలో 100 to 100% Nellore జిల్లాను కోస్తా తీరం వెంబడి కొనసాగుతాయి. ఎక్కువగా మనకు నెల్లూరు జిల్లాలోని దక్షిణ పార్ట్ దగ్గర నుంచి అంటే శ్రీహరికోట, తడ, నాయుడుపేట, వాకాడు ఈ ప్రాంతాల దగ్గర నుంచి నెల్లూరు జిల్లాలోని ఉత్తర భాగ ప్రాంతం కావలి, బిట్రగుంట ఇక్కడ దాకా ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఆ పై నుంచి మనకు వెళ్తే ఒంగోలు, సింగరాయకొండ, ఉల్వపాడు, అదేవిధంగా మనకు ఉత్తర ఒంగోలు, పెద్దగాజం ఇలాంటి ప్రాంతాలు, అలాగే చీరాల, బాపట్లకు వెళ్తుండే కొద్దీ వర్షాల యొక్క తీవ్రత తగ్గిపోతూ వస్తూ ఉంటుంది క్రమంగా. అంటే అక్కడ లైట్గా జల్లులు వేయడం, జల్లులు పడుతూ ఉండడం, కొంచెం ఒక మోస్తరు తరహా వర్షం పడడం, లేదా మనకు ఆకాశం మేఘావృతంగానే ఉంటూ అలాగే ఉండడం అనేది జరగడం. ఇంకా కొంచెం పైకి వెళ్తూ ఉంటే మనకు వాతావరణం అంతా డ్రైగా మారిపోతూ ఉత్తరాంధ్రలోని అంటే మనకు కృష్ణా, విజయవాడ, నందిగామ, ఏలూరు, తాడేపల్లిగూడెము, అలాగే మనకు అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఇలా వెళ్ళే కొద్దీ డ్రైగా మారిపోతూ మొత్తం డ్రై వెదర్ తోటి మనకు కొంచెం ఎండ బాగా కాస్తూ అక్కడ ఈ ప్రాంతాల్లో అలాంటి కండిషన్ అనేది స్పష్టంగా ఉంటుంది. ఇది ఓవరాల్గా మనకు రాబోయేటువంటి 24 అవర్స్లో దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ మనకు అలాగే తమిళనాడు బెల్ట్ మొత్తంపై ఈ యొక్క లో ప్రెషర్ ఫార్మింగ్ అనేది కొనసాగుతుంది. అంటే ప్రస్తుతం ఇది వీక్ అవుతుంది, బలహీనపడుతుంది. బలహీన పడుతూనే దక్షిణ కోస్తాలోని నెల్లూరు జిల్లాపై బలంగా వర్షాలు కురుస్తుంది. సో రాగల 24 గంటల్లో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలో భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉన్నాయి. మనకు పీలేరు, నగరి, అలాగే విధంగా కుప్పము, రామకుప్పము, అదేవిధంగా మనం చూసుకుంటే పుంగనూరు ఈ ప్రాంతాలు, చిత్తూరు అర్బను, చిత్తూరు రూరల్ ఈ మొత్తంపై అంటే దక్షిణ రాయలసీమ బెల్ట్ మొత్తం, దక్షిణ కోస్తా బెల్ట్ మొత్తానికి భారీ స్థాయిలో వర్షాలు కన్ఫామ్గా మనకు ఉన్నాయి. ఇది ఓవరాల్గా మనకు రాబోయేటువంటి 24 గంటల్లో మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించిన వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ని. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ 24 అవర్స్ తర్వాత నుంచి 72 అవర్స్ అంటే 2-3 రోజుల పాటు కొంచెం విరామం అనేది ఇస్తున్నాయి వర్షాలు. ఈ లోపల మన వ్యవసాయం చేసేటువంటి రైతు సోదరులందరూ తమ పంటలకి సేఫ్టీ ప్రికాషన్స్ని చేపట్టండి. ఎందుకంటే దాని తర్వాత నుంచి వర్షాలు కంటిన్యూస్గా ఉండేటువంటి వర్షాలు. నెల్లూరు జిల్లానైతే కన్ఫామ్గా వర్షాలు అనేవి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. ప్రకాశం జిల్లాపై కూడా వర్షాలు అనేవి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. ఈ నెల చివరి దాకా ఈ వర్షాలు కంటిన్యూస్ అవుతూనే ఉంటాయి మనకు. అదేవిధంగా బంగాళాఖాతంలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా తర్వాత తుఫానుగా మారుతుందని చెప్పి గత అప్డేట్లో చెప్పాను. దానికి 50-51 ఛాన్సెస్ ఉన్నాయని. ఇంకొంచెం టైం అనేది ఉంది. ఇంకో 2 డేస్ 3 డేస్లో దానిపై మనకు క్లారిటీ అనేది వస్తుంది. తుఫానుగా వస్తుందా లేదా అనేది ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. అప్పుడు అప్డేట్లో నేను డీటెయిల్గా మీకు తెలియజేస్తాను. So thanks for watching me Nellore weather man.